హలో అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు వీడియోలో వచ్చేసి చిటికలో గోరింటాకు పెట్టుకోవడం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చాలా ఎర్రగా పండుతుంది, అలాగే చాలా నీట్గా కూడా మనం ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి ఈ వీడియోలో సర్ఫ్తో గోరింటాకు పెట్టుకోవడం అయితే చూపిస్తాను ఈ వీడియోలో మీకు. స్టవ్తో పని లేకుండా ఇలా ఈజీగా ఈజీ వేలో అయితే మనం ఇలా గోరింటాకు పెట్టుకోవచ్చు. సో ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ యూస్ చేయండి. ఇది కొంచెం కొంచెం సర్ఫ్ వేసుకోండి. వేసుకున్నాక ఆ నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి కొంచెం పసుపు తీసుకోండి. దానికి కావాల్సినంత సర్ఫ్ ఎంతైతే యాడ్ చేసుకుంటారో దానికి కావాల్సినంత కొంచెం పసుపు తీసుకోండి. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేయండి. మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి ఇలా. ఇంకా కొంచెం వాటర్ కావాలంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేను కూడా ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో ఇలా అవ్వాలి. ఆ తర్వాత మీకు ఇష్టమైన రెడ్ కలర్లో కుంకుమ అయితే తీసుకోండి. ఎలా అంటే అలా, కొంతమందికి మెరూన్ ఇష్టమవుతుంది, కొంతమందికి రెడ్డిష్గా ఉండడం ఇష్టమవుతుంది. సో కుంకుమ తీసుకొని ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా నేనైతే రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నాను. సో ఫైనల్గా అయితే ఇలా చేసుకోవాలి దీన్ని లిక్విడ్ లాగా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం కుంకుమ యాడ్ చేసుకోవాలి. థిక్గా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని ఇలా బాగా కలపండి. సో లిక్విడ్ అయితే ఇలా చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో మీరు. ఈ విధంగా చేసుకున్న లిక్విడ్ని మనం డిజైన్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా చందమామ డిజైన్ లాగా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తాను. నేనైతే ముందుగా ఇలా కొంచెం పెన్తో డిజైన్ వేసుకున్నాను. వేసుకొని ఒక చిన్న పుల్ల తీసుకొని పెడుతున్నాను. అగరబత్తి పుల్ల కానీ లేదంటే చీపురు పుల్ల అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం డిజైన్ని మొత్తం పెట్టుకోవాలి ఆ లిక్విడ్తో. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టయితే నేనైతే ఇలా మొత్తం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది అయితే చాలా బాగుంది. సో మనం ఎలాంటి పని లేకుండా ఈజీగా అయితే ఈజీ వేలా అవుతుంది ఇలా. సో నేనైతే ఇది ఒక వీడియోలో చూసాను, ట్రై చేద్దామని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను. అందుకని నేను కూడా ఇలా వీడియో తీసాను ఫ్రెండ్స్. మీకైతే ఇప్పుడు ఇది లైవ్లో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా అవుతుంది అనేది. ఇలా డిజైన్ వేసుకొని నేను మొత్తం డిజైన్ మొత్తం అయితే ఇలా పెట్టుకున్నాను ఒక చిన్న పుల్లతోని. సో డిజైన్ చూడడానికి బాగా కనిపిస్తుంది కదా. మనం ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ పెన్తో వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది.
చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న గంట బెల్ని హిట్ చేయండి. అలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలా చిన్నగా డిజైన్ వేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో దీన్ని వాష్ చేశాక కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి వీడియోలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వాష్ చేస్తున్నాను. సో నేను ఒక వీడియోలో చూసి ట్రై చేశాను. ఫైనల్గా రిజల్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మీరెవరు కూడా ఇలా వీడియో చూసి అయితే ట్రై చేయొద్దు అని చెప్పేసి ఒక అడ్వైజ్ ఇద్దామన్నట్టుగా ఈ వీడియో తీశాను. ఇలా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు చూపించిన వీడియోలో అయితే చాలా ఎర్రగా భలే కనిపిస్తుంది, కానీ నేను ట్రై చేసిన వీడియోలో మాత్రం ఇలా ఉంది రిజల్ట్.